ములుగు జిల్లాలో ప్రజా పక్షాన మావోయిస్టుల మరో లేఖ కలకలం. మేడారం జాతరకు పోటెత్తి వస్తున్న భక్తులకు సౌకర్యం ప్రభుత్వమే కల్పించాలి. తరతరాలుగా పూర్వీకులు జాతరలో కొనసాగిస్తున్న సాంప్రదాయాల్ని ప్రభుత్వం అనుసరించాలి. జాతరలో అక్రమ వ్యాపారాలు చేస్తూ భక్తులను నిలువు దోపిడీ చేస్తున్న వారిపై ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి. జాతర అనంతరం మేడారం గ్రామానికి ఏ అనారోగ్య సమస్య రాకుండా ప్రభుత్వమే పరిరక్షించాలి. జాతర నిమిత్తం జీవన ఉపాధి అయిన వ్యవసాయాన్ని వదులుకున్న రైతులకు ప్రభుత్వం అండగా నిలవాలి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు.
Yes, thank you Durga. జాతీయ కుంభమేళ పండుగల్లో చేరేందుకు చేరువలో ఉన్నటువంటి ములుగు జిల్లా తాడువాయి మండలం సమ్మక్క సారలమ్మ మేడారం జాతర విషయం అయితే నిన్నటికి నిన్న ఏదైతే మావోయిస్టులు విడుదలైనటువంటి లేఖ విషయంలో అయితే ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా ఆ యొక్క లేఖ కలకలం రేపుతుందని అయితే అనుకోవచ్చు. పూర్తిగా వెంకటేష్ కార్యదర్శి వెంకటేష్ దళం నుంచి అయితే ఆ లేఖ రిలీజ్ అయినట్టుగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఇదే నేపథ్యంలో పూర్తిగా ఇటు లేఖ ద్వారా ఇటు ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ దళ లీడరు కార్యదర్శి వెంకటేష్ ఏం చెప్పదలుచుకున్నారనే దాని గురించి వివరణ మాట్లాడుకుందాం. పూర్తిగా గత కాలం నుంచి కావచ్చు, పూర్వకాలం నుంచి కావచ్చు, జరుగుతున్న మేడారం జాతర విషయంలో ఏ అయితే కొన్ని తప్పిదాలు జరుగుతున్నాయో ఆ తప్పిదాల విషయంలో ప్రభుత్వం శ్రద్ధ వహించాలని చెప్పేసి అయితే ఆ వెంకటేష్ లేఖ ద్వారా కోరారు. అంతేకాకుండా ఏదైతే గత కాలం నుంచి ఆ పూర్వీకులు సమ్మక్క సారలమ్మ విషయంలో జాతర విషయంలో గత పూర్వీకులు ఎటువంటి సాంప్రదాయాలను పాటించారు, ఎటువంటి భక్తి శ్రద్ధలతో వహించారు, ఇటు జంపన్న వాగులో స్నానం చేస్తూ ఇటు అమ్మవారి ప్రసాదాల విషయంలో కానీ అమ్మవారికి అందిస్తున్న బంగారం బెల్లం విషయంలో కానీ కూడా ఎటువంటి మార్పులు రావద్దు. అటు జంపన్న వాగులో జంపన్న వాగు నీటి విషయంలో కానీ ఇటు అమ్మవారి ప్రసాదం విషయంలో కానీ కూడా ఈ నేటి టెక్నాలజీని బేస్ చేసి ఎటువంటి మార్పులు తీసుకురావద్దు. హిందూ సాంప్రదాయాలని నిలబెట్టే విధంగానే సాంప్రదాయాలు ఉండాలి. ఆనాడు గిరిజన బిడ్డలు ఏ విధంగా అయితే ఉండి లేని మిలి మినిమిలి వెలుతురులో ఏదైతే ఏ విధంగా అయితే జాతరని పూర్తి చేసుకున్నారో, ఏ విధైతే జాతరని ఘనంగా చేశారో అలాంటి సాంప్రదాయాలనే పాటించాలి. అంతేకాని లేనిపోని భోగాలతో లేనిపోని మార్పులతో అయితే జాతరకి భంగం కలిగించాక ప్రవర్తించద్దు అని చెప్పేసి ఆ లేఖలో లిఖించబడింది దుర్గా. అదే విషయంలో లేఖలో రెండో అంశంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ వెంకటేష్ దళం అయితే మాట్లాడుతూ లేఖ ద్వారా మాట్లాడుతూ ఏదైతే ఈ సంవత్సరం ఆ మేడార ప్రాంగణంలో ఉన్నటువంటి గిరిజన బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆ మేడారాన్ని ఉద్దేశించి ఈ సంవత్సరం జీవన ఉపాధి అయిన వ్యవసాయ సాగుని కూడా వదిలేసి ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా జాతర అనంతరం కూడా ప్రభుత్వం వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఆ లేఖలో ఉన్న అంశంలో రెండో అంశంగా కూడా ఈ యొక్క వెంకటేష్ దళం అయితే లిఖించబడి ఉంది. ఇదే నేపథ్యంలో ప్రధానంగా మూడో అంశంలోకి వెళ్తే ఏదైతే జరగనున్న మేడారం జాతర అనంతరం ఆ మేడారం ప్రాంగణం అంతా కూడా దాదాపు తాడవాయి మండలం ఏరియా అంతా కూడా ఎటువంటి మేడారం జాతర వల్ల ఎటువంటి డిసీజ్ వచ్చినా, ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ప్రభుత్వం దానికి శ్రద్ధ వహించాలి. ఎటువంటి డిసీజెస్ రాకుండా అన్ని రకాలుగా అన్ని అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వమే హెల్త్ విషయంలో కూడా ప్రభుత్వమే శ్రద్ధ వహించి ఎటువంటి నష్టం కలగకుండా చూసుకోవాలి. ఇతర రాష్ట్రాల నుంచి కావచ్చు, దూర ప్రయాణాల నుంచి కావచ్చు, వస్తున్నటువంటి ప్రయాణికులు కానీ భక్తులు కానీ రోడ్డు విషయంలో కానీ ఆలయ ప్రాంగణంలో ఇటు బాత్రూమ్ల విషయంలో కానీ కమ్యూనిటీ విషయంలో కూడా ఎటువంటి ఎటువంటి లోపం కూడా కలగొద్దు. ప్రభుత్వం అన్ని దగ్గరుండి అన్ని సదుపాయాలు సక్రమంగా చేయాలని చెప్పేసి అయితే ఆ ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా ఆ వెంకటేష్ కార్యదర్శి దళం అయితే కోరిన వాతావరణం అయితే లేఖ ద్వారా నెలకొంది. దుర్గా.